Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ఓ కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులు గ్యారంటీ పెన్షన్ కల్పించేలా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చింది. ఈ స్కీమ్ ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గ్యారంటీ పెన్షన్ లభించనుంది. ఈ స్కీమ్ ఏప్రిల్ 1, 2025 నుంచి అమల్లోకి వస్తుందని తెలిపింది. అయితే కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ ప్రకటించిన క్రమంలో ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పరిధిలోని ప్రైవేట్ సెక్టార్ ఉద్యోగుల నుంచి ఓ డిమాండ్ వస్తోంది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కింద వచ్చే కనీస పెన్షన్ పెంచాలని వారు కోరుతున్నారు. ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం వద్దకు ఇటీవల కేంద్ర కార్మిక ఉపాధి కల్పన మంత్రిత్వ శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవియాకు చెన్నై ఈపీఎఫ్ పెన్షనర్ల సంక్షేమ సంఘం ఓ లేఖ రాసింది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ద్వారా అందించే కనీస పెన్షన్ను 9,000కు పెంచాలని లేఖలో కోరింది. అలాగే డిఏ పెంపు చేపట్టాలని విజ్ఞప్తి చేసినట్లు ఈ మేరకు మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఈపీఎఫ్ పరిధిలో 75 లక్షల మంది పెన్షనర్లు ఉన్నట్లు లేఖలో పేర్కొంది ఈపీఎఫ్ పెన్షనర్ల వెల్ఫేర్ అసోసియేషన్. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ద్వారా 23 లక్షల మందికి లబ్ధి చేకూరనుంది. అయితే ఈపీఎఫ్ 1995 పరిధిలోని పెన్షనర్లను కేంద్రం విస్మరిస్తోందని పెన్షనర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కనీస పెన్షన్ పెంపు విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వద్దకు తీసుకువెళ్లాలని చెన్నై పెన్షనర్ల సంఘం భావిస్తున్నట్లుగా సమాచారం. గత జూలై నెలలో ఈపీఎస్ 95 పెన్షనర్ల బాడీ నేషనల్ యాగిటేషన్ కమిటీ ఢిల్లీలో నిరసనలు చేపట్టింది. కనీస పెన్షన్ 7,500కు పెంచాలని డిమాండ్ చేస్తోంది. అలాగే ఈ కమిటీ మహారాష్ట్ర కేంద్రంగా పనిచేస్తోంది. ఈ కమిటీలో 78 లక్షల మంది రిటైర్డ్ పెన్షనర్లు, 7.5 కోట్ల మంది ఇండస్ట్రియల్ సెక్టార్ ఉద్యోగులు ఉన్నారు. సెప్టెంబర్ 2014లో కనీస పెన్షన్ 1000 రూపాయలు చేస్తూ ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ 1995లో సవరణలు చేసింది కేంద్రం. అప్పటి నుంచి మార్చలేదు. అయితే ఈ కనీస పెన్షన్ 2,000 రూపాయలకు పెంచాలని కోరుతూ ఆర్థిక శాఖకు కార్మిక శాఖ గతేడాది ప్రతిపాదనలు పంపించింది. అయితే ఈ ప్రతిపాదనలకు ఆర్థిక శాఖ ఆమోదం తెలపలేదు. ప్రస్తుతం ఈపీఎస్ స్కీమ్ ద్వారా కనీస పెన్షన్ అందించేందుకు 60 నెలల బేసిక్ శాలరీతో సర్వీస్ పీరియడ్ను గణించి దానిని 70తో భాగిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.